Praja Rajyam party పతనం కావడానికి జరిగిన కుట్ర ఏంటి? కోవర్ట్ రాజకీయాలు చేసిందెవరు? ఇప్పుడు మనం చూద్దాం.
రెండు అంతకుముందు గవర్నమెంట్లో ఉన్న రెండు పార్టీలు కూడా వచ్చారు. పరకాల ప్రభాకర్ గారు ఉన్నారు, కేశినేని నాని, ఇలాంటి వాళ్ళందరూ కూడా నాకు తెలిసిన దీని వరకు అయితే ఒక అగ్రగా కలిసిన మీడియా వ్యవస్థ వాళ్ళని ఈయన దగ్గర కోవర్ట్గా పెట్టారనేది. పార్టీలో ఎప్పుడు పక్కనే ఉండి ఇక్కడ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ప్లస్ are minus party అన్న కొన్ని సీక్రెట్స్ ఉంటూ ఉంటాయి. ప్రతిదీ ఇక్కడ ఏది జరుగుతుందో ఒక లైవ్ లాగా అక్కడ చూపించడం జరిగింది.
chiranjeevi గారికి ముఖ్యంగా ఈ కోవర్ట్ల దెబ్బ అయితే 100% తగిలింది. ఉదాహరణకి అంతకుముందు ఈటీవీలో ఒక కార్యక్రమం చేసుకుంటూ లేకపోతే ఒక యాంకర్గా ఉంటూ పరకాల ప్రభాకర్ గారు మరి నాకు ఆయన నాలెడ్జ్ ఉందన్న ఉద్దేశంతో మరి chiranjeevi గారు పార్టీలో తీసుకోవడం, ఆయనకు ఒక మంచి స్థానం ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే పరకాల ప్రభాకర్ గారు ఆయన ఉద్దేశం వేరు, ఇక్కడ జరిగింది వేరు కాబట్టి ఆఖరి మూమెంట్లో ఆయన నిజంగా కోవటని చెప్పుకోవాలి. ఆ ఈటీవీలోంచి వచ్చి ఇందులో ఉండి కొన్నాళ్ళు ఉన్న తర్వాత లాస్ట్కి chiranjeevi గారి మీద పార్టీ ఆఫీస్లోనే ఉండి మీడియా సమావేశం చేసి chiranjeevi గారి మీద దుష్ప్రచారం చేసి మరి వెళ్ళటం అది చాలా ఎఫెక్ట్ అయింది పరకాల ప్రభాకర్ గారిది కూడా. నెక్స్ట్ మా దగ్గర చూస్తే ఇక్కడ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు, ఆయన మన పార్టీ అని పెట్టేసేసి మరి 94 కులాలు తీసుకొస్తాను అని చెప్పేసి, 94 కులాలను ఏకతాటి మీద తీసుకొస్తానని, నేను బీసీల ఐక్యం చేస్తానని చెప్పేసి మరి ఆ రోజు మరి chiranjeevi గారు ఏదైతే మరి సామాజిక న్యాయం అని చెప్పేసి అన్నారు, నేను కూడా అదే ఉద్దేశంతో ఉన్నానని చెప్పేసి ఆయన నమ్మబలికి కాసాని జ్ఞానేశ్వర్ అనే వ్యక్తి ఆ రోజు పార్టీని విలీనం చేయకుండా అలయన్స్గా ఉంటూ ఆయన చేవెళ్ళలో ఎంపీగా, ఇక్కడ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మరి పోటీ చేసి అలయన్స్లో ఉండటం అది కూడా మాకు చాలా ఎఫెక్ట్ అయింది. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి అప్పుడు రాజకీయాల్లో ఉన్నటువంటి కానీ పబ్లిక్ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ఆల్ ఎంఎస్ వాస్కి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా ఆ రోజు సినారియో తీసుకున్నట్టయితే కోన ప్రతాప్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. కోన శ్రీశైలం గౌడ్ గారు ఆ రోజు పార్టీలో టికెట్ కోసం ఆశించి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరి ఫాలోవర్ అయినా సరే ఆయన టికెట్ రాకపోవడంతో ఆయన ఇండిపెండెంట్గా ఆయన బరిలో నిలున్నారు. ఇదే ప్రతాప్ గౌడ్ గారి యొక్క సొంత అన్నగారి కొడుకు కోన వివేక్ గౌడ్ గారికి టీఆర్ఎస్ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే ముగ్గురు కూడా దాదాపుగా గౌడ్స్ ప్లస్ ఒకటే ఒక ఫ్యామిలీ వ్యక్తులు. వచ్చిన సమయంలో ఒక సామాన్య వ్యక్తి మరి ఒక సెటిలర్ ఉండి ఆంధ్రాకు సంబంధించిన మరి వచ్చి ఇక్కడ పబ్లిక్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా నాకు టికెట్ వచ్చినట్టయితే 100% ఆ రోజు గెలిచేవాడిని. మరి ఎప్పుడైతే కాసాని జ్ఞానేశ్వర్ వచ్చి టికెట్ అడిగి మరి ఆయన తీసుకున్నాడు. మేము చెప్పడం జరిగింది chiranjeevi గారికి, లేదు వీళ్ళంతా కూడా కోవర్ట్లు, మన పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు, కావాలంటే వీళ్ళని మన పార్టీని అలయన్స్ కాకుండా మెర్జ్ చేయమని చెప్పండి, ప్రజారాజ్యం పార్టీలో విలీనం చేయమని చెప్పండి, మేమందరూ కూడా పోటీ మేము ఆయనకి సపోర్ట్ చేస్తాం. కానీ ఈ రకంగా అలయన్స్లాగా ఉండి రేపొద్దున ఏ పార్టీకి మెజార్టీ వస్తే ఆ పార్టీకి వెళ్ళిపోతారు, అలా వద్దని చెప్తే ఆయనకి అర్థం కాని పరిస్థితిలో పాపం chiranjeevi గారు ఆ రోజు అందరినీ కూడా నమ్మడం జరిగింది. దాంతో 100% ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ 100% గెలిచేది. ఆ యొక్క అవకాశాన్ని కూడా మరి పోగొట్టుకు జరిగింది. చేవెళ్ల నుంచి కూడా ఆయన ఎంపీగా ఒక 5 సీట్లు తీసుకుని, ఎమ్మెల్యే సీట్లు తీసుకుని అక్కడ క్యాండిడేట్ని నిలబెట్టకుండా మరి ప్రజారాజ్యం పార్టీని చాలా దెబ్బతీశారు. వీళ్ళందరూ కూడా 100% కాసాని జ్ఞానేశ్వర్ కానివ్వండి, అటు పరకాల ప్రభాకర్ గారు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా కోవర్ట్లుగా పనిచేశారు. మరి ఆ రోజు ఇటువంటి అన్నీ కూడా ప్రజారాజ్యం పార్టీకి chiranjeevi గారికి చాలా ఇబ్బంది కలిగింది. లేకపోతే 100% ఆయన ఈరోజు తెలుగు రాష్ట్రంలో ఒక మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు, సీఎం కూడా అయ్యేవాళ్ళు అని చెప్పేసి నా భావన.
ఈ ప్రజారాజ్యంలోనూ కోవర్ట్లు ఎక్కువైపోయారు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఈ ప్రజలు పబ్లిక్ అందరికీ తెలుసు పరకాల ప్రభాకర్ అని. ఈ పరకాల ప్రభాకర్ అన్నవాడు ఈటీవీలో పనిచేస్తూ చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటూ చంద్రబాబు నాయుడు పంపితే ప్రజారాజ్యంలోకి వచ్చి ఇక్కడికి వచ్చి అంతా ఎప్పటికప్పుడు న్యూస్ ఇచ్చి రాంగ్ గైడెన్స్ ఏమో chiranjeevi గారికి ఇచ్చి ఇలా పెంట పెంట చేశారు వీళ్ళు. వీళ్ళ chiranjeevi గారు ఏముంది, ఓపెన్ హార్ట్గా ఉండి పాజిటివ్గా ఆలోచించి అయ్యో నాకు ఆకర్షితులయ్యాడు, నా పాలసీస్కి ఈ సామాజిక న్యాయానికి ఆకర్షణ వచ్చాడు అనుకున్నాడు. కానీ ఇటువంటి మోసగాళ్ళు ఈయనే కాదు, ఒక కాసాని జ్ఞానేశ్వర అవ్వచ్చు, పరకాల ప్రభాకర్ అవ్వచ్చు, ఇలా ఇంకా చాలామంది ఉన్నారు తెలియని వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఆ పార్టీని తవ్వేసి భూస్థాపితం చేశారు వీళ్ళు. ఈ ప్రజారాజ్యం పార్టీ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ పవర్లోకి రావాల్సింది. ఆ న్యూస్ ముందే రావటం వల్ల ఈ వర్గాలన్నీ కలిపి కిందకి కోలదోసేసాయి. ఈ కోవర్ట్లు అనేది ఏ పార్టీగానే ఉంటుంది. chiranjeevi గారు పాజిటివ్ మైండ్ కాబట్టి వచ్చినోడల్లా నావోడు అనుకున్నాడు, ఆయన అర్థం చేసుకోలేకపోయాడు. దాన్ని ఇలా వాడుకుని అన్యాయం చేశారు. సో ఈ రోజున ఈ కోవర్ట్లు అనేది పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు, వాడు చూస్తాడు ఏమయ్యారు ఈ రోజున కోవర్ట్లు అనేది. అదే కోవర్ట్లు పిలిచి ఎవడైతే పంపాడో చంద్రబాబు నాయుడు వాడిని తీసుకెళ్ళి ప్రధాన సలహాదారు కింద పెట్టుకున్నాడు. కాసాని జ్ఞానేశ్వరిని ఎవరు పంపాడో ఆయన ఏమో ఎమ్మెల్సీ ఇచ్చాడు. సో క్షణికంగా అనుభవించారు వాళ్ళు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి, ఒక గొప్ప వ్యక్తికి అన్యాయం చేశారు. అన్యాయం చేసినందుకు ఈ రోజు వాళ్ళు నాశనం అయ్యి చాలా బాధపడుతున్నారు. నాశనం.
chiranjeevi గారు ఈ సామాజిక న్యాయం అనే కోణాన్ని ఎత్తుకున్నప్పుడు మిగతా పార్టీలు ఈ సామాజిక న్యాయం అనే గళాన్ని నొక్కే ప్రయత్నం చేయడం జరిగింది. దానికి కారణం అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, అధికారం పార్టీ యొక్క నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళ ఆలోచన ఒకసారి కనుక ఈ బీసీ ఎస్సీ వర్గాలకి రాజ్యాధికారం దక్కినట్లయితే మరి ఎప్పటికీ కూడా ఈ అగ్రకులాలు రాజ్యాధికారం తీసుకోలేరు. కాబట్టి ఏదో రకంగా ఈ సామాజిక న్యాయం అనే కోణం అనగదొక్కాలి. chiranjeevi గారు లాంటి మంచి వ్యక్తి ఈ కాన్సెప్ట్ తీసుకోవటం, పొరపాటున గ్రహపోటును ఒకవేళ ఈ సామాజిక వర్గాలకి ఈ బీసీ వర్గాలకి కనుక రాజ్యాధికారం వస్తే మరలా ఎప్పటికీ కూడా ఈ అగ్రకులాలకి రాజ్యాధికారం రాదు అనే ఉద్దేశంతో వీళ్ళు కొంత ప్రయత్నం చేయడం జరిగింది. కొంతమంది అటు అధికార పార్టీ నుంచి అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ నుంచి కూడా కొంతమంది కోవర్ట్లని ఈ ప్రజారాజ్యం పార్టీలోకి పంపించి తద్వారా ఈ పార్టీని మనుగడ లేకుండా చేయడం కోసం పార్టీ యొక్క ఉనికిని కోల్పోయే విధంగా కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. అలాంటి ప్రయత్నంలో భాగంగా మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఆ రోజుల్లో పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి గతంలో ఈటీవీలో ఒక విలేకరిగా పనిచేయడం జరిగింది. తద్వారా chiranjeevi గారు పార్టీ పెట్టినప్పుడు chiranjeevi గారితో ఉన్న సాన్నిహిత్యంతో ఆయన కూడా పార్టీలో చేరటం, chiranjeevi గారు ఆయన యొక్క ప్రతిభను గుర్తించి ముఖ్య పాత్ర ఆయనకి ఇవ్వడం జరిగింది. కానీ chiranjeevi గారి యొక్క మంచితనంతో ఇతనికి ఎక్కువ అవకాశాలు ఇవ్వడం వల్ల, పూర్తి బాధ్యతలు ఆయనకి చెప్పడం వల్ల పార్టీని చాలా ఎక్కువగా ఆయన చేతిలో తీసుకోవటం, కానీ కొన్ని కారణాల వల్ల కుల ఈక్వేషన్ వల్ల ఆయనకి సీట్ రాకపోవడం వల్ల అప్పటికే మిగతా ఈ పార్టీలతోటి ఆయనకి కోవర్టు పాలిటిక్స్ చేస్తున్న విషయం మనకు తెలియకపోవడం వల్ల ఆ రోజు కోవర్టు రాజకీయాలు చేసి పరకాల ప్రభాకర్ అనే వ్యక్తి ప్రజారాజ్యం పార్టీని ఏ రకంగా పతనం చేశాడనే దానికి అప్పటి మీడియా కనుక మనం చూసినట్టయితే అర్థమవుతుంది. మరి తర్వాత కాలంలో కూడా 2014లో జరిగిన ఎలక్షన్లో టీడీపీ ప్రభుత్వం రావడంతో ఇదే పరకాల ప్రభాకర్ గారిని తీసుకెళ్లి ఆ ప్రభుత్వంలో ముఖ్య సలహాదారుగా నియమించడంతో వీళ్ళ యొక్క విషయం అనేది పూర్తిగా ప్రజలకు అర్థమైంది. ప్రజారాజ్యం పార్టీని ఏ రకంగా ఈ కోవర్ట్ రాజకీయాలతోటి ఆ రోజు పతనం చేయడం జరిగింది. ఇరు పార్టీలు, అటు కాంగ్రెస్ పార్టీ ఇటు తెలుగుదేశం పార్టీ కూడా ఇలాంటి కోవర్ట్ రాజకీయాలు చేసి కొంతమంది కోవర్ట్లను ప్రజారాజ్యం పార్టీలకు పంపించి ఈ పార్టీని ఎదగనివ్వకుండా ప్రజాబలం ఉన్నప్పుడు కూడాను కేవలం కొన్ని సీట్లకే పరిమితం చేయడానికి ముఖ్య కారణం ఈ కోవర్ట్ రాజకీయాలు. దీనికి ఎగ్జాంపుల్ మాత్రమే ఈ యొక్క పరకాల ప్రభాకరరావు గారి ఎపిసోడ్.
ప్రజారాజ్యం పార్టీ పతనం అయిపోవడానికి అనేకమైన కారణాలు ఉన్నాయండి. ఈ పార్టీలోకి ఎంతోమంది అన్ని పార్టీల నుంచి వచ్చారు. అటు బీజేపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, తెలుగుదేశం నుంచి కానీ అన్ని పార్టీల నుంచి ప్రజారాజ్యంలోకి రావడం జరిగింది. అందులో ఎంతమంది మంచోళ్ళు, ఎంతమంది చెడ్డోళ్ళు అన్నది మనం ఎలాగూ చెప్పలేం కనుక ఖచ్చితంగా ఆ పార్టీకి పనిచేయాలని మంచి ఉద్దేశంతో అందరూ వచ్చారు. అందరూ మంచిగానే పనిచేశారు. అక్కడ ఇంకా కొంతమంది మాత్రం పార్టీని బద్నాం చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
పరకాలకి ఎక్కడైనా ప్రాముఖ్యం ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ప్రాముఖ్యం ఇచ్చాడు. ఎందుకంటే క్యాబినెట్ హోదా ఇవ్వచ్చు, కానీ క్యాబినెట్ మీటింగ్లో కూర్చున్నాడు తప్పు కదండి. క్యాబినెట్ హోదా ఇవ్వచ్చు, క్యాబినెట్ హోదా 150 మందికో 100 మందికో ఉంటుంది క్యాబినెట్ హోదా. వాళ్ళందరూ క్యాబినెట్ మినిస్టర్స్ కాదు కదా. అంత ప్రాముఖ్యం ఇచ్చి చంద్రబాబు నాయుడు ఆయన పైకి తీసుకొచ్చాడు. ఇక ఓన్లీ నిర్మలా సీతారామన్ హస్బెండ్ అని. యాక్చువల్గా పరకాల ప్రభాకర్ నిల్లండి, అతనికి ఏ క్యాడర్ కానీ ఒక ఆలోచన విధానం కానీ, ఒక పద్ధతి పాడు లేదు. అతను ఎలా వచ్చేసాడు, అంతే పైకి వచ్చాడు. అతను కోవర్ట్గా చేరాడు. కానీ అల్లు అరవింద్ గారు పరకాల ప్రభాకర్ గారు ఇంటికి వెళ్తూ చాలా పొరపాటు చేశారు. పరకాల ప్రభాకర్ రావు పార్టీ ఆఫీసులో మీటింగ్ పెట్టి అల్లరి చేశాడు. దాన్ని ఎలా చేయకూడదు కదా మనం. దానికి సర్దిద్దుకోవడానికి అల్లు అరవింద్ గారు పరకాల ప్రభాకర్ గారు ఇంటికి వెళ్ళారు, వెళ్ళకూడదు కదా. అలా కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి. కోవర్ట్లు వచ్చారు, చాలామంది వచ్చారు, మరి తెలుసుకోలేదు. మనం ఏం చేస్తాం? అప్పుడు పార్టీ ఉన్న అనుభవజ్ఞులు లేకపోతే చివరిలో ఎవరెవరో వచ్చేసారండి. పేర్లు చెప్తే బాగుండదు, ఎవరో పేర్లు చెప్తే బాగుండదు. వాడు తెలుగుదేశమో తెలియదు, ప్రజారాజ్యమో తెలియదు. వాడు వచ్చి ఆ సీట్లో కూర్చునేవాడు, వీడు ఈ సీట్లో కూర్చునేవాడు, నువ్వెవరంటే నేను ఇది IT అనేవాడు, ఇంకోటేమో ఇంకోటి అనేవాడు, ఇంకోటేమో లీగల్ సెల్ అనేవాడు. వీళ్ళందరినీ చర్చించుకుని క్రమశిక్షణ లేకుండా పార్టీని నిర్వీర్యం చేశారు. ఇప్పటికైనా పార్టీ నిర్మాణం సక్రమంగా జరిగితే మనం అందరూ అనుకున్నట్టు కాపు సీఎం అయ్యే అవకాశం ఉంది, అవుతాడు కూడా. ఎందుకంటే నేను చూశాను కాపు ఓట్స్ ఎన్నో మొన్న లిస్ట్ వచ్చింది నా దగ్గరకు, ఎవరో పంపించారు. డెఫినెట్గా మన కాపు సీఎం అయ్యే అవకాశం. అయితే నిర్మాణం సరిగా లేదు, పార్టీ నిర్మాణం కానీ సంస్థాగత నిర్మాణం కానీ ఇవన్నీ సరిగా లేక.
chiranjeevi గారు పార్టీ పెట్టాలి అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మొదటిసారిగా తిరుపతిలో మహాసభను ఏర్పాటు చేస్తే దానికి 10 లక్షల మంది జనం వచ్చారట. ఆ మహాసభలోనే ఆయన ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నట్లుగా అందరికీ చెప్పారు. దాంతో అప్పటిదాకా ప్రభుత్వాలను ఏలుతున్నటువంటి పార్టీలకి వణుకు మొదలైంది. వణుకు మొదలై ఇతన్ని ప్రజా అభిమానిని ఎట్లా దెబ్బ కొట్టాలని రాజకీయాలు చేసి అందరూ కలిసి ఆయనని దెబ్బ కొట్టడం కోసం కొంతమంది కోవర్టులుగా వాళ్ళని ఆ పార్టీలో చేర్పించారు. అందుట్లో మొదటగా చెప్పుకోదగ్గ వ్యక్తి పరకాల ప్రభాకర్ గారు. ఈయనకి chiranjeevi గారు చాలా ప్రాముఖ్యత ఇచ్చారు, చాలా గౌరవం ఇచ్చారు. అయినప్పటికీ ఆ మనిషి రావటమే ఉద్దేశం వేరు కాబట్టి తర్వాత ఇంకొక పార్టీ కూడా జ్ఞానేశ్వర్ అనే అతన్ని కూడా ఇందులోకి పంపించి chiranjeevi గారికి ఎలా దెబ్బ కొట్టాలి అని అలా చేశారు. ఇప్పటికీ చూడండి, శ్రీమతి నిర్మలా సీతారామన్ మన దేశ ఆర్థిక మంత్రి. ఆమె భర్త పరకాల ప్రభాకర్ గారు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. మరి ఈ రాజకీయం ఏంటో అర్థం కాలేదు. ఆ మనిషికి మరి ఏం పదవి కోరుకుంటాడో ఏమో తెలీదు. భార్య ఏమో ఒక దేశానికి ఆర్థిక మంత్రి, ఈయనేమో ఆమె ఉన్న పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. మరి అతను బ్రాండెడ్ యాజ్ కోవర్ట్ అనుకోవాలో ఏమో తెలీదు. chiranjeevi గారిని దెబ్బ కొట్టింది రాజకీయంలో ఎంతో అనుభవం ఉన్న మిగతా రెండు పార్టీలు దెబ్బ కొట్టారు. అందుచేతనే ఆయనకి 18 సీట్ల వరకే పరిమితమైంది.
గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత? చిటికిని వేలి మీద వెంట్రుకంత. పీకావతల పారేస్తా.